ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి మూడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట నాలుగవ భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట నాలుగవ భాగం. వ్యాఖ్యానం: హెబ్రీయులకు రాసిన పత్రిక అంతట్లో నిరీక్షణ గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. మనకంటే ముందుగా వెళ్ళిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇప్పుడు పరలోకములో దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. మన నిరీక్షణ ఆయన యందే ఉన్నది అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది వచనాల్లో మనం చూడవచ్చు. గనుక ప్రస్తుతం మనం ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అంతేగాక రాబో పట్టణం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, అలాగే పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం కూడా చూడండి. కాబట్టి మన నిరీక్షణ అయిన క్రీస్తుపైనే మన నేత్రాలు నిలుపవలసి ఉన్నది అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో మనం చూడవచ్చు. నేటి మన ధ్యాన వచనంలో చెప్పబడినట్లుగా మన నిరీక్షణ విషయంలో మనము ఒప్పుకొనిన దాన్ని ఎలాంటి చంచలత్వము లేకుండా గట్టిగా చేపట్టుదాం. నిశ్చలముగా పట్టుకొందము అను మాటలకు ఆ నిరీక్షణ కలిగి జీవించటం ద్వారా దాన్ని సొంతం చేసుకొని గట్టిగా చేపట్టుట అని అర్థం. అంతేగాక నిశ్చలముగా పట్టుకొందము అని చెప్పబడిన మాటను ఒకసారి గమనించాలి. ఈ మాటకు లొంగకుండా, లోబడకుండా, స్థిరముగా, నిశ్చలముగా ఉండుట అని అర్థం. గట్టిగా పట్టుకోవడం అనే మాట వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు అనే వాస్తవం మీద ఆధారపడి ఉంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడినట్లు, మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనక అలాగు చెయ్యును. చాలా ప్రాచుర్యంలో ఉన్న ఒక బాలుని కథ నాకు బాగా గుర్తుకు వస్తుంది. ఆ బాలుడు తన తండ్రితో పట్టణానికి వెళ్ళగా తన తండ్రి ఆ బాలుని చూచి, నేను కొద్దిసేపట్లో తిరిగి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాడు. కారు పాడవటం వలన ఆ తండ్రి అనుకున్న దానికంటే ఎక్కువ సమయమే తీసుకున్నాడు. అది సెల్ ఫోన్లు లేని కాలం. తన కుమారుడు భయపడతాడని ఆ తండ్రి అనుకున్నా అతనికి తెలియజేయటానికి అవకాశం లేకపోవడం వలన ఐదు గంటల తర్వాత అక్కడికి చేరుకున్నాడు. ఆ చిన్న అబ్బాయి మౌనంగా తన తండ్రి కోసం ఎదురు చూస్తూ ఉండడం ఆ తండ్రి గమనించి, నువ్వు కంగారు పడలేదా, నేను తిరిగి రావటం లేదని అనుకోలేదా అని తన కుమారుణ్ణి అడిగాడు. ఆ పిల్లవాడు తన తండ్రి వైపు చూచి, తిరిగి వస్తానని మీరు చెప్పారు కాబట్టి మీరు వస్తారని నాకు తెలుసు, అందువల్ల నేను ఆందోళన చెందలేదు అని చెప్పాడు.
మన ప్రార్థనలకు జవాబు, మనకు అవసరమైన సహాయము ప్రభు అందిస్తాడని మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆయన నుంచి స్పందన ఆలస్యం కావచ్చు. అయితే వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. కాబట్టి నీవు నిరీక్షణ విషయమై ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టాలి. అంతేగాక విడిచిపెట్టక, లొంగిపోక ముందుకు సాగిపోతూ పైకి చూచుచూ గట్టిగా నిరీక్షణను చేపట్టాలి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.